ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి ఒక్క రాశి వారు బ్రేకప్ బాధ నుండి ఎలా బయటపడతారో తెలుసుకుందాం ఈ వీడియోలో. చాలామంది ప్రేమిస్తూ ఉంటారు, కానీ చాలామందికి బ్రేకప్ అవుతూ ఉంటుంది. దాని నుంచి ఎలా బయటపడాలి, ఎలా బయటపడతారు వారి యొక్క రాశి లక్షణాలను బట్టి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్క రాశి చక్రం భిన్నమైన నాణ్యత మరియు విభిన్నమైన లోపాలను కలిగి ఉంటాయి. చాలా సందర్భాల్లో రాశి చక్రాలు భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క రాశి వారు గాఢమైన ప్రేమలో ఉండి అకస్మాత్తుగా బ్రేకప్ చెప్పాల్సి వస్తే అది వారి జీవితాన్ని చాలా వరకు ప్రభావితం చేస్తుంది. అయితే ఈ పరిస్థితుల్లో కొందరు చాలా కాలం బాధపడతారు, మరి కొందరు అతి తక్కువ సమయంలోనే కోలుకుంటారు. ప్రతి రాశి చక్రం వారికి బ్రేకప్ అనేది వారి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, ఆ బాధను అధిగమించడానికి వారు ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి భావోద్వేగాలు చాలా తక్కువ ఉంటాయి. వీరు బ్రేకప్ బాధ నుండి చాలా త్వరగా కోలుకుంటారు. కుజుడి అనుగ్రహంతో వీరు బ్రేకప్ వంటి కఠినమైన బాధతో పోరాటం చేస్తారు. అందువల్ల వీరిని బాధ పెట్టడం అంత సులభం అయితే కాదు. వీరి బ్రేకప్ తర్వాత పెద్దగా ఆశ్చర్యకరంగా అనిపించదు. వీరు ఈ బాధ నుండి కోలుకోవడానికి కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో తమ భావాలను పంచుకోవడం ద్వారా తమను తాము త్వరగా కోలుకునేలా చేసుకుంటారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు బ్రేకప్ అయిన సమయంలో చాలా బాధపడతారు. అప్పటి నుండి ఇతరులను అంత తేలిగ్గా నమ్మరు. అలాగే ఇతరులతో ఇంకోసారి అంత సులభంగా ప్రేమలో పడరు. ఎందుకంటే ఒకసారి ప్రేమలో పడిన తర్వాత వారు మోసపోయినా లేదా విడిపోయినా వీరు అలాంటి సంఘటనలను తట్టుకోలేరు. చాలా కాలం దుఃఖంలో ఉంటారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి భావోద్వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు విడిపోయిన తర్వాత వీరు త్వరగానే నిలదొక్కుంటారు. అయితే వీరి మనసు మాత్రం నియంత్రణలో ఉండదు. వీరు బ్రేకప్ తర్వాత నిరంతరం ఆలోచించడం మరియు తిరోగమన వైఖరితో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు వారికి ఒక మెడిసిన్లా పనిచేస్తూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారు ప్రేమలో పడితే అన్నిటినీ సమర్పించుకుంటారు. అయితే బ్రేకప్ వంటి పరిస్థితి వస్తే మాత్రం వీరు చాలా చెడ్డగా ఫీల్ అవుతారు. అయితే వీరు త్వరలో ఆ దుఃఖం నుండి బయటపడతారు. బ్రేకప్ సమయంలో వీరు చాలా అహంకారంతో ఉంటారు. వీరు తమ బాధను మరో వ్యక్తి ముందు అస్సలు ఒప్పుకోరు. ఈ రాశి వారికి బ్రేకప్ వంటి భావోద్వేగాలను ఎలా అధిగమించాలో బాగా తెలుసు. ఇక సింహరాశి. ఈ రాశి వారు బ్రేకప్ వంటి విషయాలను తేలిగ్గా తీసుకుంటారు. వీరు తమ భాగస్వామిపై ఆసక్తి తగ్గించుకుంటే వీరు విడిపోవడానికి చాలా ఆసక్తి చూపుతారు. ఈ బ్రేకప్ వంటి బాధ వీరిపై ఎలాంటి ప్రభావం చూపదు. వీరు ఎలాంటి బాధాకరమైన విషయాలను అత్యంత త్వరగా బయటపడతారు. ఇక కన్య రాశి. ఈ రాశి చక్రం వారు బ్రేకప్ తర్వాత చాలా ఒత్తిడికి గురవుతారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే చాలా నిజాయితీగా ఉంటారు. అందుకే వీరు బ్రేకప్ విషయాలను అంత తేలిగ్గా మర్చిపోలేరు. వీరు తిరిగి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. అంతేకాదు, బ్రేకప్ వంటి విషాద సంఘటన వీరి వ్యక్తిగత జీవితం పైన తీవ్ర ప్రభావం చూపుతుంది. అయితే ఇంకొకరు తమ జీవితంలోకి వచ్చినప్పుడు బ్రేకప్ వంటి బాధను మర్చిపోతారు.
ఇక తులారాశి. ఈ రాశి వారి ప్రేమలో చాలా నిజాయితీగా వ్యవహరిస్తారు. అయితే వీరు బ్రేకప్ వంటి సంఘటనలతో గందరగోళంగా ఉంటారు. ఒకవేళ బ్రేకప్ జరిగితే వీరు చాలా నిరాశకు గురవుతారు. వీరు పుస్తకాలు చదవడం లేదా స్నేహితులతో కలిసి తిరగడం వల్ల ఆ దుఃఖాన్ని అధిగమిస్తారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఎవరితో అయినా ప్రేమలో పడినప్పుడు ప్రతి విషయాన్ని అంగీకరిస్తారు. అయితే వీరు విడిపోవడం అనేది వీరిపై చాలా ప్రభావం చూపుతుంది. బ్రేకప్ తర్వాత వీరు చాలా కోపంగా మరియు చిరాకుగా మారిపోతారు. బ్రేకప్ ప్రభావం వీరిపై చాలా కాలం ఉంటుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు బ్రేకప్ తర్వాత వేగంగానే కోలుకుంటారు. వీరు పార్ట్ టైం ప్రేమకు ప్రాధాన్యత ఇస్తారు. అయితే వీరు ఎప్పటికీ విడిపోవడానికి ఇష్టపడరు. కానీ సరైన కారణం దొరికితే వీరు విడిపోయేందుకు సిద్ధంగా ఉంటారు. ఇలాంటి సమయంలో వీరు అస్సలు గందరగోళానికి గురి కారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు చాలా పరిణతి చెందినవారు. కాబట్టి బ్రేకప్ వంటి బాధను చాలా త్వరగా అధిగమిస్తారు. విడిపోయిన వాటి గురించి ఎక్కువగా ఆలోచించకుండా తమను తాము నిరూపించుకుంటూ ఉంటారు. బ్రేకప్ తర్వాత జీవితాన్ని ఆనందంగా మలుచుకుంటారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారు బ్రేకప్ వంటి బాధను సులభంగా మర్చిపోలేరు. వీరు స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ గడపడం ద్వారా తమ బాధను మర్చిపోయే ప్రయత్నం చేస్తారు. అయినా కూడా చాలా నిరాశగా ఉంటారు. బ్రేకప్ తర్వాత అందరికంటే ఎక్కువగా బాధపడేది వీరేనని భావనలో ఉంటారు. ఇక మీనరాశి. ఈ రాశి వారు బ్రేకప్ వంటి ఘటనలతో చాలా ఇబ్బందులు పడతారు. వీరు ఇలాంటి సమయంలో తీవ్రమైన నిర్ణయాలను తీసుకుంటారు. దీనివల్ల బ్రేకప్ బాధ నుండి బయటపడొచ్చని నమ్ముతారు. అందుకే వీరు విడిపోయిన తర్వాత దాని నుండి బయటపడడానికి ఎక్కువ సమయం తీసుకోరు. తమ భాగస్వామి అర్హులు కాదని భావిస్తే వారు చాలా త్వరగా విడిపోతారు. సో ఫ్రెండ్స్, మరి అన్ని రాశుల వారు బ్రేకప్ బాధ నుండి ఎలా బయటపడతారు అనేది ఆస్ట్రాలజీ ప్రకారం అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్పబడింది. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో అంటే మీ మానసిక పరిస్థితి వేరు, జ్యోతిష శాస్త్రం వేరు. జ్యోతిష శాస్త్ర ప్రకారం రాశి చక్రాలు ఇలా ఉంటాయని చెప్పడానికి చేసిన ప్రయత్నం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.